మా చెప్పేవు కాని బ్రహ్మయ్య, ఇది తరతరాల నుంచి వచ్చే ఆచారం.
ఆచారం ఆచారం అంటేనే ఆచరించబడినది. ఏది మనం ఆచరిస్తే అదే ఆచారం అవుతుంది. ఆ ఆచారమే మన సంస్కారానికి, మన అభ్యుదయానికి, మన విజ్ఞానానికి, మన నాగరికతకు గుర్తు. దురాచారాలైన ఈ జంతుబలులే మానవ మౌఢ్యానికి నిదర్శనం, మన అనాగరికతకు గుర్తు.
ఆ తల్లి కోపం వస్తే ఎలాగయ్యా?
ఆమె నోటి వద్ద ఆహారం తొలగించిన నా మీదే రావాలి. ఇదిగో చూడండి, మీ అందరి క్షేమానికి నా ప్రాణం అడ్డు వేస్తాను, పరీక్షకు నిలుస్తాను. సరేనా?
సరేనయ్యా, కానీ ఏది చెకుముకి?
పోలేరు, పెదకాపు గారికి నిప్పు తీసుకునిరా. తల్లి.